పేరు మొహమ్మద్ జియావుల్ హక్, ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్రాష్ట్ర అధ్యక్షుణ్ణి. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు చట్టం సవరణ బిల్లుని కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించుకోవాలి. ఈరోజు దేశంలో 9,40,000 ఎకరాలు వక్ఫ్ బోర్డుకి భూములు ఉన్నాయి. దాని విలువ సుమారు కొన్ని లక్షల కోట్లు విలువ చేసే భూములు. అలాంటి భూములను ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేజిక్కించుకోవాలని ముస్లిం మైనార్టీల బిడ్డల యొక్క భవిష్యత్తును నాశనం చేసేదానికి మాత్రమే అని ఈరోజు తెలియజేస్తున్నాం. వక్ఫ్ బోర్డులో ఉన్న భూములు సగానికి పైగా అన్యాక్రాంతం అయిపోయి కబ్జాకోరుల్లో వాళ్ళ చేతులు చేజిక్కుకుంటే గత 30 సంవత్సరాల నుంచి ఎన్నో పోరాటాలు చేస్తున్నా కూడా ఆ భూముల్లో ఈ రోజు దాకా కూడా ఒక్క అంకణం కూడా తిరిగి తీసుకోలేకపోయాం. మరి ఈరోజు వక్ఫ్ బోర్డులో ఉన్న అధికారాలు, అపరిమిత అధికారాలు, దాన్ని పరిమితం చేయాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. అపరిమిత అధికారాలు ఉంటే నిజంగా అన్ని వక్ఫ్ బోర్డు యొక్క భూములు ఈరోజు ముస్లింలకి వాళ్ళ యొక్క అవసరాలకి వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం ఉపయోగపడేవి. ఈరోజు ముస్లింల బిడ్డల కోసం ఏ ఒక్క భూమి కూడా ఉపయోగంలో లేదు. ఈరోజు దేశంలో అన్ని రాష్ట్రాల్లో వక్ఫ్ బోర్డులు ఉన్నా కూడా ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు ఆ యొక్క వక్ఫ్ బోర్డు మీద ఆధిపత్యం చూపిస్తున్నారు. కానీ ఏ ఒక్క అంకణం కూడా ముస్లింలకు అందేటట్టు ఎలాంటి అధికారాలు ఈరోజు వక్ఫ్ బోర్డుకి లేదు. కావున ఈరోజు కేంద్ర ప్రభుత్వంకు మనం చెప్తున్నా ఒకటే, మీరు చేయాల్సిన పని ఏంటంటే ఉన్న యొక్క అధికారాలు ఇంకా పెంచి ఏదైతే సుమారు 10 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో వక్ఫ్ ట్రిబ్యునల్ లేదు. వక్ఫ్ ట్రిబ్యునల్ లేకపోతే మనం ఎట్టా మన భూములు సాధించుకుంటాం? మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్తుంది వక్ఫ్ ట్రిబ్యునల్కి అధికారాలు ఇచ్చున్నాం, వక్ఫ్ ట్రిబ్యునల్ ఏదైతే డిసైడ్ చేస్తుందో సుప్రీంకోర్టులో కూడా మనం ఛాలెంజ్ చేయలేమని ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. అయ్యా, 10 సంవత్సరాల నుంచి వక్ఫ్ ట్రిబ్యునల్ లేక మన భూముల్లో యొక్క మనం తిరిగి సాధించుకోలేక ఎన్నో అవస్థలు పడుతున్నాం. మన నెల్లూరులో సుమారు వేల కోట్ల యొక్క ఆస్తులు ఉంటే ఈ రోజు దాకా కూడా ఒక అంకణం మనం చేజిక్కలు. నిజంగా వక్ఫ్ బోర్డులో ఉన్న భూముల్లో నుంచి వచ్చే యొక్క ఆదాయం ఒక వక్ఫ్ బోర్డుకి వచ్చి ఉంటే ఈరోజు మసీదులు కమిటీలు అందరూ ఈరోజు కలెక్టర్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారు, కేవలం ప్రభుత్వం ఇచ్చే యొక్క 15,000 డబ్బుల కోసం. తేడా వస్తున్నాయి. నిజంగా ఈరోజు దేశంలో ఉండే వక్ఫ్ బోర్డు భూములు అన్నీ కూడా మన ఆధీనంలో వస్తే వాటి వల్ల వచ్చే యొక్క ఆదాయం నిజంగా మన ముస్లింలకే వాళ్ళ మీద ఖర్చు పెడితే ఈ దేశంలో ఒక్క ముస్లిం కూడా పేదవాడు ఉండరని చెప్తున్నాం. కావున దయచేసి ఈ వక్ఫ్ బోర్డు సవరణ చట్ట బిల్లుని తక్షణమే ఉపసంహరించుకోవాలని ఆవాస్ కమిటీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.